Hi, hello, welcome to SivaSakthi Homes and Developers. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాపర్టీ తిరుపతి నుంచి తాజ్ హోటల్, తాజ్ హోటల్ నుంచి తన్నపల్లి వెళ్ళగానే సుబ్రహ్మణ్య స్వామి గుడి బ్యాక్ సైడు ఈ లేఅవుట్ ఎస్కే నగర్ అనే తుడా అప్రూవల్ లేఅవుట్ అండి. ఇందులో వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఒకటి రీసేల్కి రావడం జరిగిందండి. ముందర నలభై అడుగుల వెడల్పు కలిగినటువంటి రోడ్డు ఉంది. వెనకాల హౌసెస్ ఉన్నాయి. ఈ లేఅవుట్లో కూడా హౌసెస్ ఆల్రెడీ ఉన్నాయి, ఫ్యామిలీస్ కూడా ఉన్నారు. ఇందులో నలభై ఒకటి వెడల్పు, నూట పదమూడు పొడవండి. నలభై ఒకటి వెడల్పు, నూట పదమూడు పొడవు, నూట ఇరవై ఏడున్నర అంకణం టోటల్గా ప్లాట్ సైజ్ అయితే ఉందండి. ఒక అంకణం కాస్ట్ డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. తిరుపతిలో మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా మన ఛానల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే ఇదిగోండి, ఇదే సుబ్రహ్మణ్య స్వామి గుడి పక్క నుంచి తన్నపల్లి ఊరిలో వెళ్ళేటటువంటి రోడ్డు. రైట్ సైడ్ కుంట్రపాకం పోతుంది. ఇలా నేరుగా దిగామంటే ఇది వచ్చేసి బృందావనం అనే లేఅవుట్ అండి. ఈ లేఅవుట్ అప్రోచ్ అన్నా వెళ్ళొచ్చు, లేదా కుంట్రపాకం ఊళ్ళో నుంచి అన్నా రావచ్చు. కాకపోతే ఈ రోడ్డు వెళ్ళామంటే మనకి యాక్సెస్ అనేది చాలా దగ్గర అనమాట. ఇది కూడా చాలా పెద్ద లేఅవుట్, తుడా అప్రూవల్ కలిగినటువంటి లేఅవుట్లో ఫార్టీ ఫీట్ రోడ్ అప్రోచ్ అండి ఈ రోడ్డు. తిరుపతి నుంచి మనము బైపాస్కి వచ్చి తన్నపల్లి రోడ్లో తాజ్ హోటల్ దాటగానే తన్నపల్లికి ఒక రోడ్డు వస్తుంది, బస్ రోడ్ అండి. ఆ రోడ్లోకి వస్తే ఈ రోడ్లోకి అటాచ్ అవుతుంది. ఇలా మనం ఈ అప్రోచ్ రోడ్లోకి వెళ్ళాలండి. ఇలా మనం స్ట్రైట్గా వచ్చామంటే అంటే బృందావనం లేఅవుట్లో నుంచి దూరి రైట్ కట్ అయ్యి అలాగే ముందరకు వచ్చి ఇలా లెఫ్ట్ తీసుకుంటే ఇదిగోండి, ఇదే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఎస్కే లేఅవుట్. హౌసెస్ అయితే ఈ లేఅవుట్లో ఉన్నాయండి. చాలా పెద్ద లేఅవుట్ ఇది, తుడా అప్రూవల్ కలిగినటువంటి లేఅవుట్ అండి ఇది. వెస్ట్ ఫేసింగ్ ఒక ప్లాట్ మాత్రమే మనకు వచ్చిందండి. పెద్ద ప్లాటు కాకపోతే నలభై ఒకటి వెడల్పు, నూట పదమూడు పొడవండి, నూట ఇరవై ఏడున్నర అంకణం వస్తుంది. ఒక అంకణం కాస్ట్ డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. Forty feet road, west facing. ఈ లేఅవుట్లో ఆల్రెడీ హౌసెస్ అన్నీ ఉన్నాయండి. మీరు నేరుగా వచ్చి చూసారంటే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. మీరు ఈ ప్రాపర్టీ చూడాలన్నా, మరింత ఇన్ఫర్మేషన్ ఏమన్నా కావాలన్నా మన ఛానల్ని కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ టైం మీరు మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే మీరు లేటెస్ట్ వీడియోస్ చూడగలుగుతారు.
ఇదిగోండి, ఇదే ప్లాటు. నలభై ఒకటి వెడల్పు, నూట పదమూడు పొడవు, టోటల్గా నూట ఇరవై ఏడున్నర అంకణం అనేది ప్లాట్ సైజు రావడం జరుగుతుందండి. West facing Tuda approval plot అండి ఇది. లేఅవుట్ అంతా తుడా అప్రూవలే. ఎస్కే నగర్ తన్నపల్లి అండి. మీరు ఈ ప్రాపర్టీ చూడాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేనే వచ్చి మీకు ఈ ప్రాపర్టీ చూపిస్తాను. మీకు కానీ ప్లాట్ నచ్చిందంటే డైరెక్ట్ ప్లాట్ ఓనర్ దగ్గరే మిమ్మల్ని తీసుకెళ్తాను. ప్రైస్ డిస్కషన్ అనేది ఓనర్తోనే మీరు డిస్కస్ చేయొచ్చు. తిరుపతిలో మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా మన ఛానల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thanks for watching.